అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు రాముల వారి మీద పాట రాయాలనిపించింది, రాశాను. బాగుంటే వినగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామా పురుషోత్తమా, శ్రీరామా పురుషోత్తమా, వశిష్ఠ శిష్య ఓ రామా, వశిష్ఠ శిష్య ఓ రామా, ఈ భరత భూమిని మళ్ళీ ఎప్పుడు పాలిస్తావు స్వామి? ఈ భరత భూమిని మళ్ళీ ఎప్పుడు పాలిస్తావు స్వామి? నీ రాకకై జనులంతా వేచి ఉన్నారు, నీ రాకకై జనులంతా వేచి ఉన్నారు. దయాసముద్రుడా వేగమే రావా, దయాసముద్రుడా వేగమే రావా, ఈ భువిలో జనుల బాధలను తీర్చవయ్యా, ఈ భువిలో జనుల బాధలను తీర్చవయ్యా. త్రేతాయుగములో ఒక్కడే రావణుడు, ఈ కలియుగములో లెక్కకు మించిన రావణాసురులు. త్రేతాయుగములో ఒక్కడే రావణుడు, ఈ కలియుగములో లెక్కకు మించిన రావణాసురులు. నీవు కూడా పెక్కు శ్రీరామచంద్రులుగా వచ్చి అందరినీ సంహరించవయ్యా. నీవు కూడా పెక్కు శ్రీరామచంద్రులుగా వచ్చి అందరినీ సంహరించవయ్యా. సజ్జనులను కాపాడి భూభారమును తగ్గించు స్వామి, సజ్జనులను కాపాడి భూభారమును తగ్గించు స్వామి. నీ లీలలను నేను ఏమి వర్ణించగలను, నీ లీలలను నేను ఏమి వర్ణించగలను. వైకుంఠవాస లక్ష్మీపతి దేవా, ఈ భూమిని కూడా వైకుంఠముగా చెయ్యవయ్యా.
వైకుంఠవాస లక్ష్మీపతి దేవా, ఈ భూమిని కూడా వైకుంఠముగా చెయ్యవయ్యా. శ్రీరామ పురుషోత్తమా, శ్రీరామ పురుషోత్తమా, వశిష్ఠ శిష్య ఓ రామ, వశిష్ఠ శిష్య ఓ రామ. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జయ. జై శ్రీరామ్.